ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం తాల్వాయిపాడు గ్రామ సమీపంలో ఉన్న ఎంజీ టాఫే ట్రాక్టర్ షోరూంలో మెకానిక్గా పనిచేస్తున్న పేట లక్ష్మణ్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. మృతుని కుటుంబానికి ఎంజీ బ్రదర్స్ ఎండీ మాచాని గంగాధర్ చేయూత అందించారు. ఎంజీ బ్రదర్స్ షోరూం వద్ద మంగళవారం మృతుని భార్య రాధికకు గంగాధర్ 6 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ నగదు చెక్కును అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ట్రాక్టర్ షోరూంలో విధులు నిర్వర్తిస్తుండే లక్ష్మణ్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో తమ సంస్థ తరపున 11 లక్షల రూపాయల నగదు చెక్కులను మృతుని కుటుంబానికి అందించినట్లు వెల్లడించారు. తమ సంస్థలో పనిచేస్తున్న లక్ష్మణ్ మృతి చాలా బాధాకరమన్నారు. మృతునికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని, ఆ కుటుంబానికి తమ సంస్థ తరపున సహాయక సహకారాలు అందిస్తామని, అదేవిధంగా మృతుని భార్యకు తమ షోరూంలో ఉద్యోగం కల్పించే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఈ సందర్భంగా మృతుని కుటుంబ సభ్యులతో పాటు స్థానిక నాయకులు వినుకొండ ధనుంజయ, ఎంజీ షోరూం అధినేత గంగాధర్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ఏజీఎం మల్లి, మేనేజర్ బద్రి, సిబ్బంది పాల్గొన్నారు.
యాక్సిడెంట్లో చనిపోయారు. మరి దాని గురించి మేము మా స్టాఫ్కు రిక్వెస్ట్ చేస్తే మా స్టాఫ్ కూడా one day salary they have contributed. అలాగే మేనేజ్మెంట్ కూడా we have given some money. So total ఒక 6 లక్షలు ఆ కుటుంబానికి మేము సహాయం చేస్తున్నాము. అలాగే మా కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ చేస్తాం మేము. సో ఆ ఇన్సూరెన్స్ చేసినప్పుడు ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా 5 ల్యాక్స్ అమ్మాయికి వచ్చింది. సో మా చేతనైనంత మేము చేసినాము. ఆ అమ్మాయి కూడా ఏదో 10th class ఏమో చదివిందంటే, ఏదైనా ఛాన్స్ ఉంటే మా కంపెనీలో ఏదో ఉద్యోగం will try to give. So అలాగే ఒక థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా we are expecting. ఈయన దగ్గరుండి అంత మనకు వినుకొండ ధనంజయ్ గారు దగ్గరుండి అంతా చాలా హెల్ప్ చేశారు.
వినుకొండ ధనంజయ సార్.
ఆ కుటుంబానికి ఎంతో, అంటే త్వర త్వరగా వచ్చేందుకు యాక్సిడెంట్స్ కానీ, తర్వాత ఈ పోలీస్ కంప్లైంట్స్ కానీ, అన్ని చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి కదా యాక్సిడెంట్ పాలసీకి, సో అంతా చేసినారు. అలాగే మా ఇన్సూరెన్స్ కంపెనీ ICICI Lombard, ICICI Lombard also they have చాలా ఫాస్ట్గా ప్రాసెస్ చేశారు. వాళ్ళు కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you very much.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.